Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఇదే నాన్న ఎక్కడ చూచినా ప్రపంచం అంతటా కూడా అన్ని చర్చెస్లో చక్కని స్తుతి ఆరాధన, లేదంటే దేవునితో సహవాసం చేయడం. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పలికిన 7 మాటలు కూడా అన్ని సంఘాలలో వివరిస్తూ, దానిని ఆలోచిస్తూ, దానిని ధ్యానిస్తూ, తండ్రి మన పట్ల చూపిన ప్రేమను ఆయనకి ఎంతో కృతజ్ఞత కలిగి మనం ఉంటాం కదా.
మృత్యుంజయుడైన యేసు మరణాన్ని జయించి ఉన్నాడు. ఆయన మరణించక ముందు ఆయనను సిలువ వేసినప్పుడు సిలువలో పలికిన మాటలు మనం జాగ్రత్తగా విందాం, అనుసరించి నడుచుకుందాం.
మాట్లాడుతున్న విషయం ఏంటి అంటే, యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మన కొరకు చేసిన గొప్ప త్యాగం, మొట్టమొదట గొప్ప ప్రేమ. ప్రేమ ఉన్నప్పుడే క్షమాపణ అనేది మనకుంటూ ఉంది. ఆయన ప్రేమ ఎంత గొప్పది అంటే, ఆయనను అపహసించిన వారిని, ఆయనను హేళనాస్పదంగా మాట్లాడిన వారిని, కించపరిచిన వారిని, ఆయన్ని గాయపరిచిన వారిని, కొరడాలతో ఆయన వీపి మీద కొట్టి చీల్చిన వారిని, ముఖం మీద ఉమ్మి వేసిన వారిని ఆయన ఏం చెప్తున్నారో తెలుసా? వీరేం చేస్తున్నారో వీరు ఎరుగను గనుక వీరిని క్షమించుము అని తండ్రిని అడుగుతూ ఉన్నారు. క్షమాపణ అంటే క్షమించలేని పరిస్థితులలో యేసుక్రీస్తు ప్రభువారు చూపించిన అపారమైన ప్రేమ క్షమించమని వారిని కోరుతూ ఉన్నాడు. రెండవదిగా మనం చూస్తే ఆ దొంగ, ప్రక్కనున్న దొంగ అడుగుతూ ఉన్నాడు, నీవు నీ రాజ్యంలోనికి వెళ్ళినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకో అని ఆయన అడుగుతూ ఉన్నాడు. నిజంగా అక్కడ ఆ దొంగ ఆ మాట పలకడం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే తను అక్కడ కష్టపడుతూ ఉన్నాడు, శ్రమలో ఉన్నాడు, తను ఇక అంటే మరణ శిక్షకు దగ్గరగా ఉన్నాడు, కొన్ని గంటలలో తన మరణమవుతూ ఉన్నాడు. తను ఆలోచించిన విషయం ఏంటి అంటే, ఈ లోకంలో నేను ఎలాగా చనిపోతూ ఉన్నాను, కానీ చనిపోయిన తర్వాత నా ఆత్మ ఎక్కడికి వెళ్ళాలి, నా ఆత్మను ఎక్కడ ఉంచుకోవాలి, నేను ఎక్కడ ఆనందించగలను? సో అది ఆలోచించి ఆయన అడుగుతూ ఉన్నాడు ఏమనంటే, నీవు నీ రాజ్యంలోనికి వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. ఎప్పుడైతే మనము ఆయన రాజ్యాన్ని గురించి మనం అడుగుతామో వెంటనే ప్రభువారు నేడే నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. ఆయన రాజ్యాన్ని యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద ఉన్నప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటి అంటే, నా నీతిని నా రాజ్యాన్ని మీరు మొట్టమొదట వెతికినట్లయితే వాటికి దాని తర్వాత మీకు ఈ లోకంలో కావలసినవన్నిటినీ ఇస్తానని చెప్పారు.
తనకి ఈ లోకంలో ఇంకా కావాల్సింది ఏమీ లేదు. తను ఈ లోకాన్ని విడిచిపెడుతూ ఉన్నాడు. తనకు కావాల్సింది ఏంటి అంటే నిత్య రాజ్యము కావాలని అడిగాడు. వెంటనే ప్రభువారు దానికి సమాధానం ఇచ్చి, వెంటనే నీవు నాతో కూడా నేడే పరదైసులో ఉంటావు అని సెలవిచ్చి ఉన్నారు. మూడోదిగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములో మానవునిగా ఈ లోకానికి దిగి వచ్చారు. దాసునిగా ఈ లోకంలోనికి వచ్చి ఉన్నారు. ఒక తల్లి గర్భమున ఆయన ఉద్భవించడం జరిగింది. అక్కడ ఆయన బాధ్యతను నెరవేరుస్తూ ఉన్నారు. ఈ లోకంలో తల్లిదండ్రులు బిడ్డల పట్ల చూపించిన ప్రేమకు బిడ్డలు ఏం చేయాలి అంటే కృతజ్ఞత కలిగి ఉండాలి. తల్లిదండ్రుల విషయంలో బాధ్యత కలిగి ఉండాలి. సో ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు కూడా తన యొక్క తల్లి విషయంలో ఆయన ఎంత గొప్ప బాధ్యత తీసుకుని ఉన్నారు కదా. అప్పుడు ఇదిగో నీ కుమారుడు అని చెప్పి తల్లికి యోహాను గారిని అప్పగించి ఉన్నారు. యోహాను గారికి ఇదిగో నీ తల్లి అని చెప్పి అప్పగించినారు. అప్పటి నుండి యోహాను గారు ఆ తల్లిని తన దగ్గర చేర్చుకుని తను ఎంతో జాగ్రత్తగా చూసి ఉన్నారంట. నాలుగవదిగా మనం చూసినప్పుడు తండ్రికి కుమారునికి అంతవరకు సెపరేషన్ అనేది లేదు, ఆ దూరం అవ్వడం అనేది లేదు. ఎప్పుడైతే తండ్రి నా దేవా నా దేవా నా నేల విడిచితివి అన్న మాటలో అర్థం ఏంటి అంటే, నేను ఎప్పుడు నిన్ను విడిచిపెట్టి ఉండలేదు కదా ప్రభువా, ఈ క్షణాన్ని నన్ను ఎందుకు విడిచిపెట్టావు, ఈ సెపరేషన్ నేను భరించలేకపోతూ ఉన్నాను దేవా, ఇదిగో నన్ను నువ్వేళ విడిచిపెట్టావు అనేసి అక్కడ ప్రభువారు చెప్తున్న మాటను మనం చూస్తూ ఉన్నాం. అంటే అక్కడ ఆ టైంలో నిజంగా మరి యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క తండ్రిని విడిచిపెట్టే దానిని తను సహించలేకపోయి ఉన్నారు. ఈ రోజున మనము తండ్రితో ఎంత సహవాసం కలిగి ఉన్నాం? తండ్రితో మనకున్న సహవాసము అది చాలా ప్రాముఖ్యమైనదిగా మనం ఎంచుకుంటూ ఉన్నామా? తండ్రిని విడిచి ఏ క్షణము కూడా మనము ఉండకూడదు. యేసుక్రీస్తు ప్రభువారు కొన్ని క్షణాలు కూడా ఆ తండ్రిని ఆయన విడిచిపెట్టలేకపోతూ ఉన్నారు. మనం అనేక సందర్భాలలో అనేక సమయాలలో మనం ప్రభువును విడిచిపెట్టి మన యొక్క ఇష్టానుసారంగా మనము జీవిస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు మీరు తండ్రికి దూరం కావద్దు, ఏ విషయంలో కూడా తండ్రిని మీరు విడిచిపెట్టొద్దు, తండ్రిని మీరు కలిగి ఉండండి, తండ్రితో మీ సహవాసాన్ని పెంచుకోండి అని మనకు ఒక మాదిరిగా ఆ విషయాలు, ఆ సెపరేషన్ అది భరించరానిది, తండ్రితో మీరు దూరంగా ఉండొద్దు అనే విషయాన్ని అక్కడ ప్రభువారు మనకి తెలియచేస్తూ ఉన్నారు. ఆ రోజుగా నన్ను దప్పిగొంచున్నాను అనే మాట యేసు ప్రభువారు చెప్తూ ఉన్నారు. ఎవరైనా కష్టములు ఉన్నప్పుడు, ఏదైనా రోడ్డు మీద ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు వెంటనే మనం ఏమిస్తాము అంటే నీళ్ళు తీసుకొచ్చి ఇస్తూ ఉంటాం. కొన్ని కొన్ని సందర్భాల్లో వెంటనే నీళ్లు పట్టకూడదు అంటారు, కానీ ఆ మనిషి నిలబడాలి, అమ్మయ్య అని అనాలి అంటే ఆ నీళ్ళు ఇచ్చి వారిని ఎంతో మనము ఆదరిస్తూ ఉంటాం. సో మనకందరికీ కూడా దప్పిక అనేది మనము కలిగి ఉన్నాం. సో ఈ దప్పిక విషయంలోనికి వస్తే ఆయన ఆ దినమంతా కూడా ముందు రోజు నుంచి కూడా ఎంతో తన యొక్క శరీరము నలగొట్టబడుతూ ఉంది. ఆయన చాలా వేదన గుండా ఆయన వెళుతూ ఉన్నారు. మనం కొంచెం నడిచి దూరం వెళ్తేనే కొన్ని మంచిని ఇస్తారా అంట, నోరు ఎండిపోతూ ఉంటుంది మనకి. శ్రమ వచ్చినప్పుడు, ఏదైనా ఎక్కువ మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు వాటిలో మన నోరు ఎండిపోతూ ఉంటుంది, మాట్లాడలేము, చాలా కష్టం అనిపిస్తూ ఉంటుంది, ఎంతో బాధ. ఒక ముందు రోజు నుంచి ఆ రాత్రంతా ఆయన పడిన బాధ మనకు తెలుసు, మనం వింటూ ఉన్నాం. సో అంత బాధలో ఆయన దాహం దప్పిగొంచున్నాను అంటూ ఉన్నారు. సో ఇక్కడ మన యొక్క దప్పిక ఏంటి అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క పడిన బాధలో మనము పాలు పంపులు పొందేవారిగా ఉండాలి. ఆయన బాధను మనము కూడా అనుభవపూర్వకంగా మనం తెలుసుకోవాలి అంటే ఆయన యొక్క పరిచర్యలో కొన్ని కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, ఎటువంటి పరిస్థితులు ఎదురైనా మనము ఆయన పనిని మనం పూర్తి చేసేవారిగా, నెరవేర్చేవారిగా ఉండాలి. క్రీస్తులో మనం దేవుడు మనకు ఒక లక్ష్యాన్ని నుంచి ఉన్నాడు. సో ఆయన మనకిచ్చిన లక్ష్యాన్ని మనం నెరవేర్చేవారిగా అటువంటి దాహమును మనము కలిగి ఉండాలి అని యేసుక్రీస్తు ప్రభువారు మనకి ఒక మాదిరిగా మనకు చూపిస్తూ ఉన్నారు. ఆరో మాటగా మనం చూస్తే సమాప్తమైనది అని యేసుక్రీస్తు ప్రభువారు ఆరో మాటను ఆయన చెప్పి ఉన్నారు. యేసయ్య తన తండ్రి తనకి ఏదైతే అప్పగించి ఉన్నారో అప్పగింపబడిన ప్రతి పనిని కూడా ఆయన నెరవేర్చి ఉన్నారు. ఒక్కటి కూడా తన ఇష్టానుసారంగా దేవుడు తనకిచ్చిన టైమును కొంచెం కూడా వ్యర్థపరుచుకున్నట్టు కనబడదు. ఆయన 12 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఆయన తప్పిపోయినప్పుడు యేసు తల్లిదండ్రులు అక్కడికి వెళ్ళి అడుగుతా ఉంటే ఆయన అంటా ఉన్నారు, 12 సంవత్సరాల వయసులో, అమ్మా నా తండ్రి పని మీద నేను ఉంటానని ఎరగరా అని అంటారు. అలాగే యోహాను సువార్తలో 20 అధ్యాయంలోనే 8:20లోనే ఒక మాట చెప్పబడుతూ ఉంటుంది, నేను ఎల్లప్పుడూ కూడా నా తండ్రి చిత్త ప్రకారమే నేను చేస్తున్నాను అంటారు. అంటే మనకున్న గంటలన్నిటిలో కూడా ఎన్ని గంటలు మనకిష్టమైనవి మనము చేస్తూ ఉంటాము, యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి తనకు అప్పగించబడిన ప్రతి పనిని కూడా ఆయన నెరవేర్చి ఉన్నారు. నెరవేర్చి అక్కడ ఆ మాట పలుకుతూ ఉన్నారు. ఏమనంటే సమాప్తమైనది అని ఆయన చెప్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, మనకు కూడా ప్రభువు మనల్ని ఊరికనే పుట్టించలేదు, ఊరికనే మీరు గాలికి తిరగండి అని మనల్ని పెట్టలేదు. దేవుడు మీ విషయంలో కూడా ఒక బాధ్యత, ఒక ఉద్దేశంతో ప్రభువును మిమ్మల్ని పుట్టించి ఉన్నారు. సో మిమ్మల్ని పుట్టించడంలో ఒక ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశాన్ని మీరు నెరవేర్చి సమాప్తమైనది అని చెప్పగలిగిన స్థాయికి మనం వెళ్ళాలి. ఏదో ఒక రోజున ఈ భూమిని మనం విడిచిపెట్టవలసిన వారమే. మనం విడిచిపెట్టే ముందు మనం చేయవలసిన పని అంతా ఏంటి అంటే, అయిపోయిన కాలం అయిపోయింది, అయిపోయిందాన్ని మనం ముందుకు తీసుకుని రాలేం. ఇప్పుడు ఎప్పుడు మనము ఈ లోకాన్ని విడిచిపెడతామో మనకు తెలీదు. ఎప్పుడు ప్రభు మనల్ని పిలుస్తారో తెలీదు. ఎప్పుడు ప్రభు మధ్యాకాశానికి వస్తున్నారో మనల్ని తీసుకుని వెళ్ళడానికి మనకు తెలియదు. అయిపోయిన కాలం అయిపోయింది. ఇప్పటికైనా ఏ రోజుకు ఆ రోజు దేవుడు మనల్ని ఎందుకు పుట్టించి ఉన్నారో ఆ ఉద్దేశాన్ని నెరవేర్చువారిగా, ఆ పనిని ముగించువారిగా ఉండాలి. మనం ఈ లోకాన్ని విడిచిపెట్టవలసిన టైం వచ్చినప్పుడు మనం నా పని నేను పూర్తి చేశాను, నా పని నేను సంపూర్తి చేశాను తండ్రి అని చెప్పగలిగిన ఆ ధైర్యం మనకు కావాలి. సో అందుకని యేసయ్య చెప్తూ ఉన్నారు, ఆయనకు అప్పగింపబడిన పనిని ఆయన సమాప్తం చేసి ఉన్నారు. మరి మీ జీవితాల్లో మీరేం చేయాలనుకుంటున్నారు? దేవుడు మీకు అప్పగింపబడిన పని ఒక ఉద్దేశం లేకుండా దేవుడు మిమ్మల్ని సృష్టించలేదు. ఒక ఉద్దేశంతో, ఒక సంకల్పంతో దేవుడు మిమ్మల్ని సృష్టించి ఉన్నాడు. సో ఆయన పని మీ ప్రార్థనలో ప్రభువా నా పట్ల మీ ఉద్దేశం ఏమైందని గ్రహించి ఆయన చిత్తాన్ని, ఆయన ఉద్దేశాన్ని, ఆయన యొక్క లక్ష్యాన్ని నెరవేర్చేవారిగా ఉండాలి. ఆఖరిగా ఏడో మాటలు అంటూ ఉన్నారు, తండ్రి నా ఆత్మను నీ చేతికి నేను అప్పగిస్తూ ఉన్నాను. నిజమే, ఆయన చాలా హ్యాపీగా తనకు అప్పగింపబడిన పని అంతటిని కూడా ఆయన పూర్తి చేసి ఉన్నారు. సో నరునికి మన యొక్క ఆత్మ మనం జీవిస్తూ ఉన్నాము అంటే అది దేవుడు మనకిచ్చిందే. తిరిగి మళ్ళా ఆత్మను దేవునికి మనము అప్పగించాలి. ఆ అప్పగించే టైంలో మనకు చాలామంది మరణ టైం దగ్గరకు వచ్చినప్పుడు చాలా బెంగతో నేను ఏమైపోతానో, నేను ఎలాగుంటానో, నాకు చాలా భయంగా ఉంది, నా దగ్గర ఉండండి, అలాగా ఎలాగని ఎన్నో మాటలు పలుకుతూ ఉంటారు. కానీ దైవభక్తి కలిగిన వారు, దేవునితో సహవాసం చేసేవారు పలికే మాట ఏంటి అంటే, నా ప్రభువు నా కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు, నా ప్రభువు నన్ను పిలుస్తూ ఉన్నారు, కాబట్టి నేను సంతోషంతో నా ప్రభువు దగ్గరకు నేను వెళుతూ ఉన్నాను అని చెప్పగలిగిన ఇక మనం ఎదగాలి. ఇక్కడ యేసుక్రీస్తు తండ్రి, నా ఆత్మను నీ చేతికి నేను అప్పగిస్తూ ఉన్నాను. చాలా సంతోషంతో హ్యాపీగా ఆయన వచ్చిన పని అంతా కూడా కంప్లీట్ చేశారు కాబట్టి చాలా హ్యాపీగా తండ్రి నా ఆత్మను నీ చేతికి నేను అప్పగిస్తున్నాను అన్న మాట చెప్పారు. ఈ రోజున మీరేం చేయాలనుకుంటున్నారు? యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సిలువలో పలికిన 7 మాటలు కూడా మనల్ని ఎంతో ప్రోత్సహిస్తూ ఉన్నాయి. గడిచిపోయిన కాలం జరిగిపోయింది, ఇప్పుడు గడవనున్న కాలంలోనైనా ఈ మాటలు మనం ధ్యానం చేసుకుని మన ముందుంచబడిన ఆ యొక్క సమయాన్ని దేవుని కొరకు ఒక ప్రత్యేకమైన విధానములో మనం ముందుకు సాగుదాం. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును బలపరుచునుగాక. ఆమేన్. God bless you.